అమ్మయ్యా, నా కూతురికి తల్లి దీవెన పడింది, ఖర్చులకు పనికొస్తుంది.
అప్పుడే తల్లి దీవెన ఎట్లా పడుతుందన్న? మీ కూతురు ఇంకా నర్సరీనే కదా.
తల్లికి వందనం పడుతుందని యూకేజీ ఎల్కేజీ లేకుండా డైరెక్ట్ ఒకటే క్లాస్కి వేసా.
నువ్వు ఆదా చేస్తుంది నీ ఖర్చులను కాదు, నీ పిల్లల బాల్యాన్ని కష్టాలు నెడుతున్నావు, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తున్నావు.
ఏం నాశనం లేప, డబ్బులుంటే మంచిది కదా.
ఏనా బాగా సరదాగా ఉన్నారు, ఏదో మాట్లాడుకుంటా.
నమస్తే సురేష్ సార్, ఈయన చూడండి, పథకాల కోసం చిన్నపిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తున్నాడు. ఒకసారి మీరైనా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి.
అన్న, నేను చెప్పేది ఒకసారి వినండి. ప్రీ ప్రైమరీ అంటే కేవలం ఆటపాటలే కాదు, అది పిల్లల జ్ఞానానికి తొలి బీజం. అది వాళ్ళ సామాజిక అనుబంధాలకు తొలిమెట్టు. అక్కడ నేర్చుకునే సూక్ష్మ నైపుణ్యాలు, అలవాటు క్రమశిక్షణ రేపటి వాళ్ళ విజయాలకు పునాది. అలాంటి పునాదిని మీరు కూల్చేసి పై పై మెరుగులకు ఆశపడుతున్నారు. కొన్ని వేల రూపాయల కోసం మీ పిల్లల భవిష్యత్తుని ఖాళీ చేస్తున్నారు. బడికి వెళ్ళి ఓనామాలు నేర్చుకోవాల్సిన పిల్లవాడు ఒకటో తరగతిలో ఎలా నెట్టుకొస్తాడు అనుకుంటున్నారు? రేపటి రోజు వాడు వాడి తోటి పిల్లల ముందు తలదించుకుంటే అది వాడి ఆత్మవిశ్వాసాన్ని కూడా తలదించుకునేలా చేస్తుంది. అన్న, మీరు తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఈ సమాజంలో చాలా మంది తల్లిదండ్రులు చేస్తున్న తప్పు ఇదే. వారందరికీ చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ప్రభుత్వ పథకాలు మన ఆర్థిక ఆసరాకే కానీ మన పిల్లల విద్యా హక్కును, వారి బంగారు భవిష్యత్తును పాడు చేయడానికి కాదు.
Wow, super sir. చూడన్నా, మీరు ఎంత డబ్బులు సంపాదించినా మీ పాప పునాది సరిగ్గా లేకపోతే వాళ్ళ భవిష్యత్తు నిలబడదు. డబ్బు ముఖ్యం కాదన్నా, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యం.
డబ్బు ముఖ్యం కాదు, పిల్లల భవిష్యత్తుకు సరైన పునాది వేయండి. వారి బాల్యాన్ని బలి చేయొద్దు, భవిష్యత్తును ఖాళీ చేయొద్దు.